శ్రీమాత్రే నమః. శ్రీ అష్టలక్ష్మీదేవి నమో నమః. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణమండిత మోక్షప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. శ్రీమాత్రే నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఏంటా ఇంత మంచిగా అమ్మవారి పాట పాడుకుంటూ ఇలా చింతపండు నిమ్మ తొక్కలు వీడియో చూపిస్తున్నాను అనుకుంటున్నారా? శ్రావణ మాసంలో మనము ఎక్కువగా అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. ప్రతిరోజు ఏదో ఒక పూజ చేసుకుంటూ ఉంటాము. పూజ సామాన్లు అయితే తోముకోవాల్సి వస్తుంది రోజు కూడా. చాలా చాలా మనకి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఇంకా కెమికల్స్ అవి వాడి ప్రతిరోజు తోమితే, అంటే పీతాంబరి కానీ అవి వాడుతూ ఉంటే మనకి చేతులన్నీ పాడైపోతూ ఉన్నాయి కదండి. నేనైతే చాలా రెండు సంవత్సరాలు అయిపోయింది పీతాంబరి మానేసి. ఇలా చింతపండు ఉప్పు నీళ్ళలో నానబెట్టుకొనైనా, లేదంటే ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నిమ్మకాయలు, చింతపండు, కొన్ని కుంకుడు కాయలు వేసి మరిగించేసి నీళ్ళల్లో అది బాగా చల్లారిన తర్వాత కొంచెం కల్లుప్పు కూడా వేసేసి మిక్సీ చేసుకొని ఇలా పేస్ట్ లాగా పెట్టుకుంటాను. ఒక ప్లాస్టిక్ కంటైనర్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఎంత కావాలో అంత తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పూజా సామాన్లన్నీ తోముకుంటానండి. అసలు కుంకుడుకాయలు వేయటం వలన మనం వేరే సబీనా కానీ ఏది వేసి కూడా తోమాల్సిన పని లేకుండా అయిపోతుందండి. ఒక్కొక్కసారి ఇది ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు అలా యూస్ చేసుకుంటాను. ముందు రోజు నేను లెమన్ రైస్ చేశాను అనమాట బాక్స్లోకి. ఆ తొక్కలన్నీ చాలా ఉండిపోయినాయి. అంతకుముందు కూడా ఒక రెండు మూడు కాయలు యూస్ చేశాను. అవన్నీ కూడా ఒక కవర్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అవన్నీ కూడా ఇలా ఉడికించేసి ఇలా పేస్ట్ చేసుకున్నాను అనమాట. ఇది ఒక వారం పది రోజులు వస్తుంది నాకు. మళ్ళీ అలా నిమ్మకాయలన్నీ జమ చేసుకొని చేసుకుంటాను, లేదంటే కొంచెం చింతపండు ఉప్పుతోనే తోమేసుకుంటూ ఉంటాను అనమాట. ఏ రోజు ఆ రోజు తోముకుంటాం కాబట్టి చాలా నీట్గానే ఉంటాయండి. కుదిరితే మనం కొంచెం నీళ్ళన్నీ ఇదైన తర్వాత గుడ్డపెట్టి తుడిచేసుకొని ఆరబెట్టుకున్నాం అనుకోండి, ఇంకా అసలు వారం రోజులైనా కానీ నల్లపడవు, చాలా బాగా ఉంటాయి. అసలు మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా మర్నాడు రెండవ శ్రావణ శుక్రవారం కాబట్టి పూజ చేసుకోవాలి కాబట్టి ముందు రోజు నేను ఇలా పూజ సామాన్లంతా కూడా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా ఉదయాన్నే లేచి చక్కగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు ఇలా చక్కగా ముగ్గది పెట్టుకొని అమ్మవారి పాదాలు అవన్నీ వేసుకొని చక్కగా పసుపు కుంకాలతో అలంకరణ చేసుకున్నాను. తర్వాత స్నానం చేసుకొని వచ్చి పూజ గదిని కూడా నిన్నటి నిర్మాల్యం అంతా తీసేసి శుభ్రం చేసుకొని పూజకు కావాల్సిన ఏర్పాటంతా చేసుకుంటున్నానండి. ఇంకా ఈరోజు రెండవ శ్రావణ శుక్రవారం అమ్మవారిని అష్టలక్ష్ములుగా పూజిద్దామని అనుకున్నాను. మొదటి శుక్రవారం ఏమో నేను పసుపుతో అమ్మవారి పాదాలు తయారు చేసి అమ్మవారిని మంగళప్రదంగా ఇంట్లోకి ఆహ్వానించి పూజ చేసుకున్నానండి. ఇంకా ఈ రెండవ శుక్రవారం వచ్చేసి ఇలా అష్టలక్ష్మిలను పూజిద్దామని ఆ ఫోటో, అష్టలక్ష్మి సమేత వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటుంది కదండి, అది చక్కగా తుడిచేసి గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరణ అంతా కూడా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ముందు రోజు నేను పువ్వులు అవి తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు అంటే తమలపాకులు తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు మాకు ఆకుకూరలు ఆయన వస్తాడు కానీ ఆయన తమలపాకులు తీసుకురాడు, పువ్వులు అవి తెస్తాడు కానీ. సో తమలపాకులు తెచ్చుకుందామని వెళ్తే ఒక షాప్లో ఈ ప్రమిదలు దొరికి కనిపించాయి అన్నమాట. పింగాణితో ఉన్నవి, ఎక్కువగా మట్టి ప్రమిదలు అవి యూస్ చేస్తూ ఉంటాం కదా, ఇవి చాలా బాగా అనిపించాయి. అది కూడా పంచముఖాలతో ఉంది కదా. సో ఈరోజు రెండవ శుక్రవారం చక్కగా పూజలో యూస్ చేసుకుందాము, ఇలా దీపాలు వెలిగించుకుందాం, పంచదీపాలు వెలిగిద్దామనేసి తెచ్చుకున్నాను అనమాట. చాలా తక్కువ రేటుకే దొరికిందండి. సో రెండు తెచ్చుకొని శుభ్రంగా తు కడిగి తుడిచి పెట్టుకున్నాను ముందు రోజే. ఇంకా వాటిలో ఐదు ఒత్తులు వెలిగేలాగా నువ్వుల నూనె వేసుకొని మూడు మూడు ఒత్తులు కలిపి ఒత్తులు వేసుకున్నాను అనమాట, ఒక ఒత్తిగా చేసి. ఇంకా లక్ష్మీదేవిని కూడా ప్రతిష్ఠించుకోవాలని చిన్న గిన్నెలో, ఇత్తడి గిన్నెలో బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి ఒక తమలపాకు పైన స్వస్తిక్ గుర్తు వేసి గంధంతో కుంకుమ బొట్లు పెట్టి అక్కడ మధ్యలో పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఏ పూజ చేయాలన్నా విఘ్నాలు లేకుండా ఉండాలి కాబట్టి ముందుగా హరిద్రా గణపతి పూజ అనేది చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత అభిషేకాలు చేసుకున్నాను. శుక్రవారము వెంకటేశ్వర స్వామికి కూడా అభిషేకం చేసుకుంటే చాలా మంచిది అని అంటారు కదండి. తిరుపతిలో కూడా మనకి అక్కడ తిరుమలలో కూడా స్వామివారికి శుక్రవారం రోజే అభిషేకాలు అవి చేస్తారట, శనివారం అలంకరణ కోసము. ఆయనకి చాలా చాలా ఇష్టమైన రోజట శుక్రవారం అని. ఈ మధ్య మొన్న శ్రావణ మాసం మొదలైనప్పటి నుండి శుక్రవారాలు స్వామివారికి అభిషేకం చేసుకుంటున్నాను. శనివారం కూడా చేసుకుంటున్నాను కానీ అయినా కానీ శుక్రవారం ఇంకా విశేషంగా అమ్మవారితో పాటు స్వామిని కూడా పెట్టి చేసుకుంటున్నాను. ఇంకా కామాక్షి దేవి వ్రతం అనేది రెండో వారం పూజ ఉందండి. పూజ చేసుకోవాలి కాబట్టి అమ్మవారి కామాక్షి అమ్మవారిని కూడా అభిషేకం చేసుకుంటున్నాను శివయ్యతో పాటు. ఇంకా గోమాతకు ప్రతిరోజు నేను అభిషేకం చేసుకుంటాను కదండి. ఇలా శుద్ధ జలంతో తర్వాత ఆవు పాలతో అభిషేకం అది చేసుకుంటున్నాను. ప్రసాదం చేసుకోవాలని ఆవు పాలు తెచ్చుకున్నానండి పొంగల్ చేయడానికి. కొన్ని పాలు తీసి పక్కన పెట్టుకుంటానన్నమాట అభిషేకం చేసుకోవడం కోసము. ఇంకా సాయంత్రం నేను కామాక్షి వ్రతం అనేది ఈసారి చేసుకుందామని అనుకున్నాను. సో ఉదయము మామూలుగా గౌరీదేవిని చేసి అమ్మవారికి షోడశోపచార పూజ అనేది చేసుకుంటానండి. సాయంత్రం మామూలుగా మళ్ళీ స్నానం చేసుకుని వచ్చి అమ్మవారికి మళ్ళీ ఆ గౌరీదేవికి షోడశోపచార పూజ అనేది చేసుకుంటాను. ఈరోజు అందులోనూ రెండవ శ్రావణ శుక్రవారం చాలామంది వరలక్ష్మి వ్రతం అనేది ఆచరించారండి. మామూలుగా మనకి మూడో వారం పడింది ఈసారి, పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారము. నేను కూడా మూడో వారమే చేసుకుంటున్నాను. ఇంకా ఈ రెండో వారం నన్ను ఒకళ్ళు ముత్తైదు కింద రమ్మన్నారనమాట వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ.
అంటే ఒక్కొక్క వారము ఒక్కొక్కలాగా చేసుకోవాలని అనిపించింది. ఎప్పుడు కూడా అలానే చేసుకుంటూ ఉంటాను. ఈసారి కూడా మొదటి వారం ఏమో పసుపు పాదాలు అమ్మవారిని తయారు చేసుకొని పూజ చేసుకున్నాను.
వాళ్ళకి వచ్చే వారం ఏదో పెళ్ళి ఉందట, ఊరు వెళ్ళాలని చెప్పేసి ఈ వారమే చేసుకుంటున్నారు. ఇంకా చాలామందికి ఇబ్బందులు అవి ఉంటాయి కదండి, అవన్నీ ఉన్నవాళ్ళు కూడా చాలామంది ఈ రోజే చేసుకుంటూ ఉన్నారు.
పసుపు పాదాలు అమ్మవారివి తయారు చేసుకొని. ఇంకా రెండో వారం అష్టలక్ష్మి పూజ చేసుకుందామని అనుకున్నాను.
మా అపార్ట్మెంట్లో కూడా ఒకళ్ళిద్దరు చేసుకున్నారు.
ఎనిమిది సార్లు అష్టలక్ష్మి అష్టకం ఉంటుంది కదా, అది చదువుకుందామనేసి.
వాళ్ళ ఇంటికి కూడా తాంబూలానికి వెళ్ళొచ్చాను. ఇంకా ఉదయం ఇలా అష్టలక్ష్మి పూజ అది చేసుకున్న తర్వాత నేను భోజనానికి వెళ్ళి వచ్చి సాయంత్రం మళ్ళీ స్నానం చేసుకుని కామాక్షి దేవి వ్రతం అనేది చేసుకున్నాను అనమాట.
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయి మునిగణ మండిత మోక్షప్రదాయిని మంజుల భాషిని వేదనుతే అని స్టార్ట్ అవుతుంది కదండి.
ఈసారి ఆ శ్లోకాలు ఎనిమిది సార్లు చదువుకుంటూ ఎనిమిది రకాల పుష్పాలతో అమ్మవారిని పూజించుకుందాం అనుకున్నాను.
శ్రావణ మాసంలో కొంచెం ఎప్పుడు కూడా అష్టలక్ష్మి పూజ ప్రతి వారము చదువుకుంటాను, అష్టలక్ష్మి అష్టకం అవన్నీ కూడా.
అవి ఏంటంటే చామంతులు, పింక్ పన్నీర్ గులాబీ, పారిజాత పుష్పాలు, మల్లె పువ్వులు, జా విరజాజులు, తర్వాత బిల్వపత్రి, తులసి దళము, ఇంకా పింక్ కలర్ గన్నేరు పూలు అనమాట.
కాకపోతే ఈసారి ఎనిమిది సార్లు చదువుకుందామని సంకల్పం చేసుకున్నానండి అష్టలక్ష్ములను. ఇంకా ఎనిమిది రకాల పుష్పాలతో ఎనిమిది ఎనిమిది పువ్వులతో చేసుకున్నాను అనమాట. యాక్చువల్గా నేను మణిద్వీప వర్ణన చేసుకుందామని అనుకున్నాను.
బిల్వపత్రి అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం కదండి. బిల్వపత్రంలో అమ్మవారిని
ఇంకా నన్ను ఒకళ్ళు ముత్తైదు కింద పిలిచారు కాబట్టి మళ్ళీ లేట్ అయిపోతుందేమో, తొమ్మిది సార్లు చదువుకోవాలి కదా అనేసి ఒక వారం చేసుకుందాంలే అని అనుకుంటున్నాను. లేదు అంటే ఇంకొక వేరే కొన్ని అనుకుంటున్నాను పూజలు చేసుకోవాలని. ఇంకా మధ్యలో ఊరెళ్ళే పని కూడా ఉంది, ఒక వారం కుదరకపోవచ్చు. సో ఇలా ఉందన్నమాట. సరే ఈసారి అయితే అష్టలక్ష్మి పూజ చేసుకుందాం అనుకున్నాను కాబట్టి చక్కగా స్వామి అమ్మవార్ల ఫోటో అది తుడిచి బొట్లు అవి పెట్టుకొని వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు ప్రతిష్ఠించుకున్నానండి. అష్టలక్ష్ములను పూజించడం వలన మనకి ఉండే అష్ట కష్టాలు తొలగిపోతాయి, ఇంకా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్తూ ఉంటారు. అందుకని ప్రతి శుక్రవారమే కాదండి, మనము ఈ శ్రావణ మాసం అంతా ప్రతిరోజు కూడా అష్టలక్ష్మి అష్టకాన్ని వినటం కానీ చదవడం కానీ చేస్తే చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయి అన్నమాట. అమ్మవారి అనుగ్రహం అనేది ఉంటుంది. ఇంకా ఈ శ్రావణ మాసంలో ఒక్క లక్ష్మీనారాయణులను మాత్రమే కాదండి, శివుడిని ఇంకా గౌరీదేవిని కూడా మనం పూజించాలి. వీళ్ళందరినీ అంటే కార్తీక మాసం ఎంత విశేషమైనదో శ్రావణ మాసం కూడా అంతే అంతే విశేషమైన మాసం అండి. ఇద్దరిని మనము పూజించాలి. ఇద్దరూ మనకి అనుగ్రహాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించే వాళ్ళే. సో ఎలాంటి ఇబ్బంది ఉన్నా కానీ కష్టాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోవాలని చెప్పేసి అమ్మవారిని ప్రార్థిస్తూ ఎనిమిది సార్లు అష్టలక్ష్మి అష్టకం చదువుకుందామని నేను సంకల్పం చేసుకొని ముందుగా దీపారాధన వెలిగించి, అంటే ఆచమనం చేసుకొని దీపారాధన వెలిగించి సంకల్పం చెప్పుకొని హరిద్రా గణపతి పూజ చేసుకొని విఘ్నాలు లేకుండా చూడు స్వామి అని ఆయనను ప్రార్థించి చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి హారతిచ్చి స్వామివారిని ఉత్తరానికి కదిలించిన తర్వాత నేను అభిషేకాలు అవి చేసుకున్నానండి. అభిషేకం చేసుకున్న తర్వాత ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని ప్రతిష్ఠ చేసుకొని చక్కగా ముందుగా గౌరీదేవికి పూజ చేసుకున్నాను. గౌరీదేవిని తయారు చేసుకున్నాను కదా, గౌరీదేవికి షోడశోపచార పూజ చేసుకొని అష్ట ఆదాంగ పూజ అది కూడా చేసుకొని తర్వాత లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమార్చన చేసుకున్నాను. తర్వాత ఎనిమిది సార్లు అష్టలక్ష్మి అష్టకం చదువుకోవాలనుకున్నాను కాబట్టి ముందుగా చామంతి పూలతో, అంటే ఆ పువ్వులు ఏంటంటే ఎనిమిది ఎనిమిది పువ్వులు తీసుకున్నానండి. ఎనిమిది చామంతి పూలు, పన్నీర్ గులాబీ, పింక్ కలర్ గన్నేరు పూలు, పారిజాతాలు, మల్లెపూలు, జాజి పూలు, ఇంకా బిల్వపత్రి, ఇంకా ఇంకొకటి బిల్వపత్రి, తులసి దళము, ఇలా రెండు పత్రి, ఇంకా ఆరు రకాల పుష్పాలతో ఇవాళ లక్ష్మీ మా అష్టలక్ష్మి అష్టకం అనేది నేను చేసుకున్నాను అనమాట. అసలు ఒక్కొక్క వారము ఒక్కొక్కలాగా చేసుకోవాలని, అంటే ప్రతి సంవత్సరం అలానే చేసుకుంటాను. ఈసారి నాకు ఎందుకో సపరేట్గా చేస్తున్నట్టుగా అనిపించింది అనమాట. చక్కగా అమ్మవారికి ఎనిమిది సార్లు అవి చదువుకున్నానమాట, బాగా అనిపించింది నాకు. ఇంకా అమ్మవారికి ఎనిమిది సార్లు చదువుకున్న తర్వాత మహాలక్ష్మి అష్టకం కూడా చదువుకొని తర్వాత నేను కనకధార స్తోత్ర పారాయణం చేసుకున్నానండి. ఇంకా శ్రీ సూక్తం అయితే మొబైల్లో పెట్టుకొని, టీవీలో పెట్టుకొని విన్నాను అనమాట ఉదయము, అందుకని చదవలేదు, ఇంకా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి కాబట్టి. తర్వాత వెంకటేశ్వర స్వామికి కూడా పూజ చేసుకున్నాను. స్వామివారికి పూజ చేసుకున్న తులసి దళాలు స్వామివారికి, బిల్వపత్రి అవన్నీ కూడా, పారిజాత పుష్పాలన్నీ కూడా స్వామివారికి సమర్పించుకున్నాను. తర్వాత లలిత అమ్మవారికి పూజ చేసుకున్నాను. నేను లలిత సహస్రనామ పారాయణము చేసుకుంటూ ఉన్నానండి. ఇది మూడో వారం కిందకు వస్తుంది. తొమ్మిది వారాలు చేసుకోవాలని అనుకున్నాను. ప్రతి వారము నేను చేసుకుంటాను, కాకపోతే ప్రత్యేకంగా లలిత సహస్రనామ పారాయణం అనేది తొమ్మిది వారాలు చేసుకోవాలనుకున్నాను కాబట్టి ఇది మూడో వారము శుక్రవారము. ఇంకా కామాక్షి దేవి వ్రతం రెండో వారం అవుతుంది. సాయంత్రం పూట చేసుకుందామని మొదటి వారమే నేను అనుకున్నాను. ఉపవాసం ఉండి చేద్దామని అనుకున్నాను, అంటే టిఫిన్ ఏదైనా తిని ఉందామనుకున్నాను. కాకపోతే నన్ను భోజనానికి పిలిచారు కాబట్టి రాను అని వాళ్ళకి చెప్పలేను కాబట్టి, ఎవరైనా మనల్ని ముత్తైదుకి రమ్మని పిలిచినప్పుడు నాను నాకు ఈ పూజ ఉంది నేను రాను అని అలా చెప్పకూడదని చెప్తారండి పెద్దవాళ్ళు. తప్పకుండా వెళ్ళి అమ్మవారి అనుగ్రహ ఆశీర్వచనం మనం తీసుకోవాలి. అమ్మవారి ఇంకా మనల్ని భావించి వాళ్ళు పూజ చేసుకొని తాంబూలం అది ఇస్తారు కాబట్టి వెళ్ళను నేను రాను అని మాత్రం వీలు కాదని మాత్రం చెప్పకూడదండి. అంటే కుదరదు, మనం ఎక్కడికైనా వెళ్తున్నాము అని అంటే తప్ప ఇంట్లో ఉండి నేను రాలేనండి, నేను తినను, నేను భోజనానికి రాను అని అలా చెప్పకూడదని చెప్తారండి. ఎందుకంటే మనకి పసుపు కుంకాలు వాళ్ళు కూడా ఇస్తారు కాబట్టి తప్పకుండా వెళ్ళాలి. అంటే ఈసారి మొదటి వారం నేను సంకల్పం చెప్పుకునేటప్పుడే నేను అనుకున్నాను, నాకు ఓపిక ఉండి నేను కుదిరినంత వరకు నేను ఉపవాసం ఉండగలిగితే ఉంటాను, లేదంటే ఉదయం టిఫిన్ చేసి సాయంత్రం భోజనం చేసుకుంటాను అని అనుకున్నాను. మరి అమ్మవారు ఇలా మనల్ని పిలిచినప్పుడు మనం కాదని చెప్పలేం కాబట్టి భోజనం చేసుకొని సాయంత్రం మళ్ళీ స్నానం చేసే పూజ చేసుకుంటాం కాబట్టి చక్కగా స్నానం చేసుకొని ఉదయం పరమాన్నం చేసి నైవేద్యం పెట్టానండి. అమ్మవారి పూజ చేసుకున్నాను కదా, అష్టలక్ష్మి పూజ. ఇంకా సాయంత్రం అయితే పాలు పాలల్లో కొంచెం ఆవు పాలల్లో కొంచెము బెల్లము, ఇలాచీ పొడి, అంటే ఒక ఇలాచీ దంచి వేసుకున్నాను. ఇంకా కొంచెం పచ్చకర్పూరం వేసి పాలను నైవేద్యం పెట్టుకున్నాను అనమాట. సాయంత్రము వేరే ప్రసాదం ఏం చేయలేదు. ఇంకా కొబ్బరికాయ సాయంత్రం కొట్టాను అనమాట. ఇంకా ఉదయమే అంతా కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నానండి. ప్రమిదలు కూడా ఈసారి లాస్ట్ టైం నేను తమలపాకు పైన నవధాన్యాలు పోసి అలా వెలిగించుకున్నాను. ఈసారి చాలా సింపుల్గా చేసుకున్నానండి. ఇంట్లో ఆల్రెడీ నేను పూజకు వాడిన ప్రమిదలనే యూస్ చేసుకున్నాను. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు మాత్రం కొత్త ప్రమిదలు తెచ్చుకోవాలి. నేను రెండోసారి చేస్తున్నాను కాబట్టి ఇంట్లో వాడిన ప్రమిదల్ని వాడుకున్నాను. ఇంకా తమలపాకుల పైన కాకుండా మందార ఆకుల పైన పెట్టుకున్నానండి. మందారాకులు అనేవి అందరి ఇళ్లలో మందార చెట్టు ఉంటుంది కదా, చక్కగా మనము మందారాకులు యూస్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మనకి వర్షాలు పడి తమలపాకుల కోసం వెళితే దొరకకపోవడం, ఒకసారి నాకు అట్లా అయిందనమాట. ఇంకా నాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో చెట్టు ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి కోసుకొని వచ్చానమాట. అన్నిసార్లు అలా మనకి కుదరదు కాబట్టి మందార చెట్టు అయితే మన ఇంట్లో అందరి ఇళ్లలో ఒక చిన్న చెట్టు అయినా ఉంటుంది కాబట్టి అవి ఈజీగా దొరుకుతాయని అలా వెలిగించుకున్నాను అనమాట. ఇంకా ఉదయం అష్టలక్ష్మి పూజ అది చేసుకొని తర్వాత లలిత సహస్రనామ పారాయణము అది అమ్మవారికి చేసుకొని తర్వాత శివయ్య కూడా చిన్నగా ఎనిమిది నామాలతో పూజ చేసుకొని ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నానండి. ఉదయం పానకం, వడపప్పు, ఇంకా పొంగలి నైవేద్యం పెట్టుకున్నాను అనమాట. తర్వాత హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవన్నీ చెప్పుకొని ఉదయం పూజ చేసుకొని తర్వాత నేను మాకు తెలిసిన వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళాను కదండి, వాళ్ళ ఇంట్లో పూజ, ఇంకా పూజ అయిన తర్వాత భోజనం చేసుకొని తాంబూలాలు తీసుకొని ఇంటికి వచ్చానన్నమాట. పక్కనే ఇంకొకళ్ళు కూడా పిలిస్తే వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి తాంబూలం తీసుకొని ఇంటికి వచ్చానన్నమాట. వాళ్ళిద్దరిది అమ్మవారి అలంకారం నేను పెట్టానన్నమాట, వరలక్ష్మి వ్రతం అలంకారము. ఇంకా తర్వాత మళ్ళీ సాయంత్రం వచ్చి చక్కగా స్నానం చేసుకొని కొంచెం పాలను కాచి అందులోనే బెల్లము, ఇలాచీ పొడి, పచ్చకర్పూరం వేసి పాలను నైవేద్యం పెట్టుకుందామని రెడీ చేసుకొని ముందుగా శివయ్యకు అభిషేకం చేసుకున్నాను. అంటే గణపతికి పంచోపచార పూజ చేసుకొని శివయ్యకు అభిషేకం చేసుకున్నానండి. ప్రదోష వేళలో శివాభిషేకం చాలా విశేషము. అందులో శ్రావణ మాసం చాలా చాలా మంచిది కాబట్టి శివయ్యకు చక్కగా అభిషేకం చేసుకొని, అంటే జల జలాభిషేకమే చేసుకున్నాను, వేరే ఏమి చేయకపోయినా పర్వాలేదండి. గంగా జలంతో అభిషేకం చేసినట్టుగా భావించి నీళ్లతో అభిషేకం చేసుకొని ధూపం దీపం చూపించి స్వామివారిని తుడిచి చక్కగా విభూతి రేఖలు పెట్టుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని స్వామివారిని ప్రతిష్ఠ చేసుకొని చక్కగా స్వామివారికి కూడా పూజ అనేది చేసుకున్నాను. అమ్మవారికి, కామాక్షి అమ్మవారికి ఉదయం గౌరీదేవిని తయారు చేసుకున్నాను కదా, అమ్మవారికి మళ్ళీ కూడా నేను ఆవాహనం చెప్పుకొని అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకొని నేను లాస్ట్ వీక్ కామాక్షిదేవి అష్టోత్తరం అనేది రాసుకున్నానండి. ఎప్పుడు కూడా మొబైల్లో పెట్టుకొని వింటూ నేను కుంకుమార్చన చేసుకునేదాన్ని. లాస్ట్ టైం నేను రాసుకుని చదువుకుని అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నాను. సో ఈసారి కూడా అలాగే అది చూసుకొని బుక్ చూసుకుంటూ చదువుకుంటూ కుంకుమార్చన చేసుకొని తర్వాత కామాక్షిదేవి విరుత్తం అని ఉంటుంది కదా, మహాపెరియవ, కాంచి మహాపెరియవ మనకి అందించింది, అది విన్ విన్నానమాట. వింటూ చదవచ్చు మనము. కాకపోతే లిరిక్స్ అనేవి తమిళ్లో ఉంటాయండి. నాకు తమిళ్ చదవడం వచ్చు కాబట్టి చూస్తూ చదువుతూ నేను వింటూ ఉన్నానన్నమాట. విరుత్తం కూడా విన్న తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నాను. ఇంకా ఉదయం అయితే ప్రమిదల్లో ఆవు నెయ్యి అవి వేసుకొని పెట్టుకున్నాను కదా. తర్వాత సాయంత్రం చక్కగా పద్మం ముగ్గు వేసుకొని గంధం సారీ పసుపు కుంకుమ వేసుకొని ఇలా పళ్ళెం, ఇత్తడి పళ్ళెాన్ని కూడా బొట్టు పెట్టుకొని ఇలా మందార పువ్వు, మందార ఆకులను పెట్టి ఆకులకు కూడా గంధము కుంకుమ బొట్లు పెట్టేసి ఇలా ఉదయం రెడీ చేసి పెట్టుకున్న ప్రమిదలను అందులో పెట్టి మనకి అన్ని ఉపచారాలు అయిన తర్వాత మళ్ళీ కూడా అష్టోత్తరం అది చదువుకున్న తర్వాత మనకి పంచోపచారం వస్తుంది కదండి. ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇలా ఉపచారాలు వచ్చినప్పుడు ధూపం చూపించి దీపారాధన అనే ఉపచారం వచ్చినప్పుడు ఈ దీపాన్ని వెలిగించుకున్నాను అనమాట. కామాక్షిదేవి దీపారాధనను వెలిగించుకొని తర్వాత కొన్ని అక్షింతలు, పుష్పాలు అవి సమర్పించుకున్నాను అనమాట. సమర్పించుకొని స్వామివారికి అమ్మవారికి పాలు నేను సిద్ధం చేసుకున్నాను కదా, పాలతో నైవేద్యం, పాలు ఇంకా కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టేసి హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవి చెప్పుకొని కామాక్షిదేవి వ్రతం కూడా చేసుకున్నానండి. రెండో శుక్రవారం ఇలా ఈ శ్రావణ మాసంలో ప్రారంభించి అమ్మవార్లు ఇద్దరిని పూజించడం నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉందండి. మీరు కూడా ఎవరైనా ప్రారంభించాలి అని అనుకునే వాళ్ళు, అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అని అనుకునే వాళ్ళు తప్పకుండా ఆచరించండి. మీకు చాలా చాలా మేలు అనేది జరుగుతుంది. ఇంకా నేను చేసుకున్నట్టుగా అష్టలక్ష్మి పూజ కూడా అందరూ చాలామంది చేసుకుంటూ ఉంటారు. ఎవరైనా కానీ ఒక వారమైనా ఇలా ఎనిమిది పుష్పాలతో చేయాలి అని అనుకునేవాళ్ళు చక్కగా ఎనిమిది ఎనిమిది పువ్వులు ఉంటే సరిపోతాయండి. మనము ఎనిమిది పువ్వులు అనేది మనకి ఈజీగా దొరుకుతాయి. అందులో బిల్వపత్రం ఒకటి, తులసి దళం ఒకటి చాలా చాలా విశేషము, అమ్మవారికి కూడా చాలా ఇష్టమైనది. సో అవి ఉంటే కూడా చాలా మంచిది కదా. పత్రం పుష్పం ఫలం తోయం అని అంటారు కదా, అందుకని రెండు పత్రాలు కూడా ఉంటే మంచిదని రెండు తులసి దళము ఇంకా బిల్వపత్రము కూడా సమర్పించుకున్నాను అనమాట. మరువం కోసం చూశాను కానీ దొరకలేదండి. దొరికితే ఈసారి శ్రావణ శుక్రవారానికి చూడాలి, అంటే వరలక్ష్మి వ్రతం వరకు. సో ఇలా సాయంత్రం కూడా చక్కగా అమ్మవారిని పూజించుకొని ధూప దీప నైవేద్యాలు సమర్పించుకొని అమ్మవారిని చక్కగా ఆరాధించుకున్నానండి. సో నేను చేసిన ఈ పూజా వీడియో మీకు ఎలా అనిపించింది? మీరు కూడా ఎవరైనా స్టార్ట్ చేసి చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు తప్పకుండా మొదలుపెట్టి చేసుకోండి, చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. శ్రావణ మాసంలో అంటే ఈ చాతుర్మాస్యాలు మాసం మాసంలో మనం ఎంత భగవత్ ఆరాధన చేస్తే మనకు అంత మంచి జరుగుతుందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. అందుకనే ఈ మాసాల్లో మనకి ఎక్కువగా పూజలు అవి ఉంటూ ఉంటాయి అన్నమాట. ఎంతో కొంత మన వల్ల అయినంతలో సింపుల్గా అయినా చేసుకోవడానికి ప్రయత్నించండి. అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని, ఆ అష్టలక్ష్ములు అందరూ కూడా అందరినీ అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నానండి. సో ఈరోజు నేను చేసుకున్న అష్టలక్ష్మి పూజ ఇంకా కామాక్షి వ్రతము మీకు ఎలా అనిపించింది, వీడియో నచ్చిందా లేదా అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఇంకా ఏమైనా సందేహాలు కానీ ఏమన్నా ఉంటే నాకు కమెంట్స్లో అడిగితే నేను నాకు తెలిసినవి చెప్పడానికి ప్రయత్నిస్తానండి.
సో ఇదండి నేను రెండవ శుక్రవారం శ్రావణ శుక్రవారం చేసుకున్న పూజా వీడియో, అష్టలక్ష్మి పూజ ఇంకా కామాక్షిదేవి వ్రతం అన్నమాట రెండవ శుక్రవారము. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, ఇంకా మీరు ఎవరైనా ఆచరించాలి అని అనుకునే వాళ్ళు కూడా తప్పకుండా ఆచరించండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే నన్ను కమెంట్ సెక్షన్లో అడగండి, నాకు తెలిసినవి మీకు చెప్పడానికి ప్రయత్నిస్తానండి. మీరందరూ కూడా సుఖ సంతోషాలతో హాయిగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అందరూ కూడా బాగుండాలని, మీరు అందరూ అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా నేను అమ్మవారిని కోరుకుంటూ ఉన్నానండి. అష్టలక్ష్ముల అనుగ్రహం అనేది అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.